పాకిస్తాన్లో హిందూ దేవాలయాల విధ్వంసం అందరికీ తెలిసిందే. ఇక పాకిస్తాన్ ఆర్మీకి హిందూ ఆలయాలు కనపడితే ధ్వంసం చేసేంత వరకు వారు ఆగరు. అలాంటి పాక్ ఆర్మీ ఒక్క ఆలయం పేరు చెబితే మాత్రం వణికిపోతుంది. అదే హింగ్లాజ్ మాత ఆలయం. ఆ ఆలయం దగ్గరకు వెళ్లడానికి కూడా ఏ సైనికుడు సాహసం చేయుడు. గతంలో చాలామంది ఆ ప్రయత్నం చేసి ప్రాణాలు వదిలారు. అందుకే ఆ ఆలయం అంటే పాక్ సైనికులకు భయం. పాక్ ఆర్మీని వణికిస్తున్న హింగ్లాజ్ మాత ఆలయ విశేషాలు ఇప్పుడు చూద్దాం. బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న విషయం తెలిసిందే. బలూచిస్తాన్ హిందువులకు చారిత్రాత్మకంగా, ఆధ్యాత్మికంగా ముఖ్యమైనది. ఇక్కడున్న హింగ్లాజ్ మాత ఆలయం 51 పవిత్ర శక్తిపీఠాల్లో ఒకటి. భారత్ పాక్ విభజనకు ముందు ఈ ప్రాంతంలో హిందువుల పురాతన సాంస్కృతిక ఉనికికి బలూచిస్తాన్ సాక్ష్యంగా ఉందని అంటారు. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్సులో అతిపెద్ద హిందూ పండుగైన హింగ్లాంజ్ జాతరను ఇక్కడ జరుపుకుంటారు. హింగ్లాంజ్ మాత పురాతన గుహ ఆలయం ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శించే కొన్ని హిందూ ప్రదేశాల్లో ఒకటి. ఇక్కడ ఆలయాన్ని చేరుకోవడానికి భక్తులు వందల మెట్లెక్కుతారు. రాళ్లగుండా ట్రెక్కింగ్ చేస్తారు. కొబ్బరికాయ, గులాబీ రేకులు వేసి హింగ్లాంజ్ మాత దర్శనానికి దైవ అనుమతి కోరతారు. ఇక్కడ 3 రోజుల పాటు జాతర జరుగుతుంది. ఇది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. బలూచిస్తాన్ మారుమూల కొండల్లో హింగ్లాంజ్ ఆలయం ఉంది. ఇది హింగోల్ నేషనల్ పార్క్ పరిధిలోకి వస్తుంది. ఈ ప్రదేశం శక్తిదేవికి అత్యంత పవిత్ర ప్రదేశాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఇక్కడికొచ్చేందుకు వివిధ మార్గాలున్నాయి. సింధీ, బావ్సర్, చరణ్ వర్గాలకు చెందిన భక్తులు శతాబ్దాలుగా ఎడారి మార్గాలను దాటి ఆలయాన్ని సందర్శిస్తూ కష్టతరమైన ప్రయాణాలు చేస్తున్నారు. ముస్లింలు కూడా ఈ స్థలాన్ని నాని మందిర్ అని ఎంతో గౌరవంతో చూస్తారు. ఈ ఆలయం గురించి అనేక జానపద కథలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఆలయం వైపు వెళ్లాలంటే పాకిస్తాన్ ఆర్మీ భయపడుతుంది. ఈ ప్రాంతాన్ని వారు 51 జోన్గా పిలుస్తారు. సైనికుల నుంచి హింగ్లాజ్ మాత తన ఆలయాన్ని రక్షించుకుంటుందని స్థానికులు చెబుతుంటారు. ఒకసారి ఆ ప్రాంతంలో గస్తీ కాస్తున్న పాక్ ఆర్మీ యూనిట్ ఆలయ సమీపానికి వెళ్ళింది. వారి వాహనాల లైట్లు చెడిపోయాయి. అనుకోకుండా ఇసుక తుఫానొచ్చి ఒక సైనికుడు కుప్పకూలిపోయాడు. తనకు తెలియకుండానే మంత్రాలు జపించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత పాక్ ఆర్మీ ఒక హెచ్చరిక జారీ చేసింది. ఆదేశాలుంటే మాత్రమే ఆ ప్రాంతంలోకి వెళ్లాలని, లేకపోతే దూరంగా ఉండాలని హెచ్చరించింది. ఆ తర్వాత ఏ సైనికుడు కూడా హింగ్లాజ్ మాత ఆలయం సమీపంలోకి కూడా వెళ్లలేదు. మరో ఉదాహరణ ఇక్కడ పాక్ ఆర్మీ అధికారుల్ని మరింత భయాందోళనకు గురిచేసింది. పాకిస్తాన్ ఆర్మీ అధికారొకరు అక్కడికొచ్చే యాత్రికుల్ని ఎగతాళి చేసేవాడు. అంతేకాదు, మందిరాన్ని చూస్తూ వెటకారంగా నవ్వాడు. ఆ తర్వాత వారం రోజులకే అతడు విషజ్వరంతో మరణించాడు. ఆ ఘటన తర్వాత ఆలయ పూజారి సైనికుల్ని హెచ్చరించాడు. అమ్మవారి భక్తుల్ని ఇబ్బంది పెడితే ఆమె చూస్తూ ఊరుకోదని చెప్పారు. ఆ తర్వాత సైనికులెవరూ ఆ ఆలయం వైపు చూడలేదు. అక్కడికి వెళ్లే భక్తులను చూసి నవ్వలేదు.
హింగ్లాజ్ యాత్ర కోసం భారీగా భక్తులు వస్తుంటారు. ఇక ఈ ఆలయానికొచ్చే భక్తులకు పాక్ సైన్యం కూడా కొన్ని సందర్భాల్లో రక్షణగా ఉంటుంది. అయితే సైన్యం ఆలయ సరిహద్దుల్లోకి మాత్రం వెళ్లదు. తుపాకులు కూడా ఆ వైపు తీసుకెళ్లదు. ఆ ఆలయం వారి ఆయుధాల కంటే బలమైనదనే నమ్మకం వారిలో ఉంది. పాకిస్తాన్లో చాలా ఆలయాలు ధ్వంసమైన హింగ్లాజ్ మాత ఆలయం మాత్రం అప్పట్నుంచి ఇప్పటి వరకు ఎవరి ఆక్రమణలకు గురి కాలేదు. ఆలయాన్ని టచ్ చేయాలని చూసిన వారంతా విచిత్ర పరిస్థితుల్లో చనిపోయారు. అప్పట్నుంచి హింగ్లాజ్ మాత అంటే పాక్ సైనికులకు భయం.